Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నీ చూపులు తాకిన వేళ పార్ట్ 2. రచయిత ప్రణమ్య పెదమల్ల గారు. కథలోకి వెళ్దామా? కీర్తికి కాలు బాగా నొప్పిగా ఉండటం వల్ల కొంచెం నిదానంగా నడుస్తుంది. కాలు సహకరించకపోవడంతో చాలా ఇబ్బందిగా నడవాల్సి వస్తుంది కీర్తికి. అటువైపుగా వెళ్తున్న కొంతమంది అమ్మాయిలు కీర్తిని చూసి నవ్వుతూ హేళన చేస్తున్నారు. వాళ్ళ చెల్లితో మాట్లాడి నివేత వస్తుంటే కీర్తిని ఏడిపిస్తున్న వాళ్ళని చూసి కోపంగా అక్కడికి వెళ్ళి వాళ్ళని కసురుకుంటుంది. వాళ్ళలో నేనెవరో తెలుసా అని చాలా గర్వంగా అంటుంది కోమలి. నివేత ఏ నీకు తెలీదా అని వెటకారంగా అంది కోమలి. మరింత కోపంతో మా అన్నయ్య ఎవరో తెలుసా అని చాలా గర్వంగా అహంకారంతో అంది నివేత. ఏ చిన్నపిల్లలాగా మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తావా అని వెటకారంగా నవ్వుతూ అంటుంది. కోమలి కోపంతో నివేత మీదకి చెయ్యెత్తుతుంది. నివేత ఆ చెయ్యను పట్టుకొని, నువ్వు చెయ్యెత్తి కొట్టగానే పడటానికి నేనేమన్నా నీ సర్వెంట్నా? వెళ్ళి నీ కోపం అక్కడ చూపించుకో, నా మీద కాదు అని ఘాటుగా కోమలి చెయ్యి విసిరి కొడుతూ అంటుంది. వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూ ఉంటే చుట్టూ చాలామంది చేరుకుంటారు. అక్కడ ఏం జరుగుతుందో అని చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. అటువైపుగా వెళ్తున్న నయాన్, శివ్, కౌశల్ చూసి ఏం జరిగిందో అని ఆ గుంపు వైపుగా వెళ్తారు. శివ అక్కడ గొడవ పడుతున్న వాళ్ళ చెల్లి మరియు ఆ అమ్మాయిని చూసి వెంటనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ చెల్లిని కూల్ చేయడానికి ట్రై చేశాడు. కోమలి ఎలాగో ఆగేటట్టు లేదని నివేతాని ఆపడానికి ట్రై చేస్తాడు. దాంతో కోమలి వెళ్ళి ఆ అమ్మాయిని అడుగుతావేంటన్నయ్యా అని కోపంగా అడుగుతుంది. ఆ గందరగోళాన్ని చూస్తున్న నయన్ అక్కడికి వెళ్ళి కోమలిని కామ్ డౌన్ చేస్తాడు. శివాని వెనక్కి లాగి నివేతతో కోపంగా కోమలిని ఏడిపిస్తున్నావేంటి అని అడుగుతాడు. దానికి నివేత జరిగిందేంటో తెలుసుకోకుండా మాట్లాడకండి అని అంతే కోపంగా అంటుంది. ఆ కాలేజ్లో నయన్, కౌశల్, శివ్ వీళ్ళ ముగ్గురు ఎవ్వరు ఎదురు చెప్పరు. ఆ కాలేజ్లో వాళ్ళు పవర్ అలాంటిది. శివ్కి చెల్లైన కోమలి ఆ గర్వంతో అందరినీ ఏడిపిస్తూ ఉంటుంది. నయాన్కి ఈగో ఎక్కువ. ఎవరైనా ఎదిరిస్తే సారీ చెప్పించుకోవడానికి ఏదైనా చేస్తాడు. ఏ విషయంలో కూడా తగ్గడు. కౌశల్ మాత్రం నయాన్కి పూర్తి భిన్నంగా ఉంటాడు. చాలా నిదానం, ఎవరి మీదకి దూకుడుగా వెళ్ళడు. నివేత చాలా కళ్ళల్లో సూటిగా చూస్తూ ఏమాత్రం తగ్గకుండా కోపంగా ఎదురు సమాధానం చెప్పడం నయాన్కి నచ్చలేదు. నయాన్, ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం లేదు. జరిగిందేమైనా కోమలిని తిట్టడం ఏమిటి? అంతే ధైర్యం వచ్చిందంటే న్యూ అడ్మిషనా అని పొగరుగా అంటాడు. నివేత, అవును న్యూ అడ్మిషనే, అయితే తప్పెవరు చేస్తే వాళ్ళనే అంటారు, అది ఎవరైనా సరే, అందరూ సమానమే కదా అని కొంచెం గడుసుగానే సమాధానం ఇస్తుంది.
నయన్, తప్పు ఎవరిదైనా నువ్వు కోమలిని తిట్టడం ఏంటి, మర్యాదగా సారీ చెప్పు అని కోపంతో గట్టిగా అంటాడు. ఇటు కీర్తి, ఆగు శ్రీ, ఎందుకు గొడవ పెద్దది చేస్తున్నావు అని నివేత చెయ్యిని వెనక్కి లాగుతుంది. అయినా నివేత వినకుండా తప్పు నాది కానప్పుడు నేనెందుకు సారీ చెప్పాలి అని భయపడకుండా అదే కాన్ఫిడెన్స్తో అంటుంది. నీతో సారీ ఎలా చెప్పించాలో నాకు తెలుసు అని చాలా మండిపడుతూ అంటాడు. వీళ్ళిద్దరి గొడవ ఎలాగో ఆగదని అటు శివ్, కౌశల్ నయాన్ని ఆపుతున్నారు. ఇటు కీర్తి కూడా నివేతాని ఆపుతుంది. ఎలాగైతే అక్కడ వాతావరణం చల్లబడింది. ఎవరి క్లాసెస్కి వాళ్ళు వెళ్ళిపోయారు. కీర్తి నివేతాని లాక్కొని వెళ్తుంటే నివేత తన చేతిని వెనక్కి లాక్కొని, ఎందుకే తీసుకొచ్చేశావు, ఇప్పుడే వాడు అంతు చూసేదాన్ని, డబ్బు ఉందని పొగరా, నీ మానాన నువ్వు వెళ్తుంటే వచ్చి ఏడిపించింది వాళ్ళ చెల్లి, తప్పంతా మనదే అన్నట్టు మనల్ని సారీ చెప్పమంటున్నాడు, ఎంత ఎంత గర్వం అని చిటపటలాడిపోతుంది. కీర్తి నివేతతో, ఫస్ట్ డేనే గొడవలెందుకే, ఏదో ఏడిపించారు, ఆ మాత్రం దానికి అంత గొడవ పెట్టాలా, సారీ చెప్పేసుంటే అయిపోయేది కదే అని అంటుంది. నువ్విప్పుడు అంతే కీరు, అన్నీ లైట్గా తీసుకుంటావు, నీకు లేని కోపం నాకు వస్తుంది, నన్ను అనుకోవాలి, నీకోసం అంత గొడవ పడినందుకు నువ్వు మళ్ళీ నన్ను ఇంకా తిడుతున్నావు అని కోపంగా కీర్తి చెయ్యని వదిలించుకుని అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది నివేత. వెళ్ళిపోతున్న నివేతాని పట్టుకుని, నేనన్నది అలా కాదే, గొడవలు ఎందుకు అని, అయినా నా శ్రీ ఎలాంటిదో నాకు తెలియదా, నా డార్లింగ్ని నేనెందుకు తిడతాను, నువ్వు అలా ఫేస్ పెట్టకే, స్పైట్స్ చూడు పక్కకెళ్ళిపోయాయి, సరిగ్గా పెట్టుకోవడం కూడా రాదు, పద క్లాస్కి వెళ్దాం అని కీర్తి నివేత స్పైక్స్ సరిచేస్తూ ఉంటుంది. ఇటువైపు కౌశల్ నయాన్తో, రేయ్ న్యూగా జాయిన్ అయిన అమ్మాయితో నీకేంట్రా అంత పగ, తప్పు చెల్లిదే కదా, అయినా తనదైనట్టు తనని సారీ చెప్పమన్నావు అని అంటాడు. శివ కూడా, అవును సరే చెల్లిది తప్పే ఉండొచ్చు, తను సీరియస్ అవ్వడం కూడా తప్పే, ఇద్దరిది తప్పైనప్పుడు తనని ఎందుకు అంతగా బ్లేమ్ చేశావు అని అడుగుతాడు. కొంపదీసి మీ ఇద్దరికేమైనా బ్యాడ్ పాస్ట్ ఉందా, మీ ఇద్దరేమైనా శత్రువులా, అయినా మాకెందుకు చెప్పలేదు ఆ విషయం అని శివ్ మాట పూర్తి అవ్వకముందే కౌశల్ అడుగుతాడు. ఇక ఆపుతారా మీ ప్రశ్నలు, ఒకదాని తర్వాత ఒకటి అడిగి నన్ను చంపేస్తున్నారు, కనీసం నన్ను మాట్లాడిస్తున్నారా లేకపోతే ఇంకేమన్నా మిగిలాయా అని కూడా అడిగేయండి. ఓకే, ఒకటేసారి ఆన్సర్ ఇస్తాను, మీరు మీ వేస్ట్ క్వశ్చన్స్ అని కసురుకుంటాడు నయాన్. సరే సరే ముందు మాకు క్లారిటీ ఇవ్వు అని శివ కౌశల్ ఇద్దరు ఒకేసారి అంటారు. నాకు తనెవరో తెలియదు, ఇదే ఫస్ట్ టైం చూడటం నిజంరా, కానీ తన నా ఈగో హర్ట్ చేసింది, తనతో కంపల్సరీ సారీ చెప్పించే తీరుతా అని శపథం చెప్పినట్టుగానే అంటాడు నయాన్. అలాగ అందరూ క్లాసెస్కి వెళ్తారు. మళ్ళీ లంచ్ బ్రేక్లో క్యాంటీన్లో కలుస్తారు. నివేత తన ప్లేట్స్ తీసుకువెళ్తుంటే దారికి అడ్డంగా నిల్చొని ఎవరో తనని ఆపుతారు. ఎవరా అని నివేత చూస్తుంది. అందరూ ఊహించినట్లే అది మన నయాన్. నివేతాని వెళ్ళనీయకుండా ఎటు జరిగితే అటు అడ్డంగా నిల్చుంటున్నాడు. నివేత ఏం కావాలి మీకు అని సీరియస్గా అడుగుతుంది. నయాన్ సారీ కావాలి అని అంటాడు. నివేత ఓ my God, నా సారీకి ఇంత వాల్యూ ఉందా? నా సారీ కోసం ఇలా వెంట పడుతున్నారు అని వెటకారంగా అంటుంది. నయాన్ వెంట పడుతున్నానా? ఎవరు వెంట పడుతున్నారు అని కోపంలో నివేత మీదకు వెళ్తాడు. నయాన్ అలా మీదకు రావటంతో నివేత తన చేతిలో ఉన్న ప్లేట్ నయాన్ గుండెలకు ఆనిచ్చి దగ్గరకు రావద్దు అన్నట్టు నొక్కుతుంది. ఒక్క క్షణం ఇద్దరు అలా ఆగిపోతారు. ఒకరి కళ్ళల్లో మరొకరు చూసుకుంటూ లోకాన్ని మర్చిపోతారు. ఇంతలో నివేత ఫోన్ రింగ్ అవ్వటంతో ప్లేట్ని నయాన్ గుండెల మీద నుంచి తీసి పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నయాన్ కూడా తేరుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నివేత ఫోన్లో హలో చెప్పండి బాబాయ్ అని అంటుంది. ఫోన్లో కాలేజ్ ఎలా ఉంది తల్లి, అంతా బాగానే ఉందా? నీకు ఎటువంటి ప్రాబ్లం లేదుగా? ఫ్లాట్ కూడా కంఫర్టబుల్గానే ఉందిగా? కీర్తి ఎలా ఉంది? పక్కనే ఉందా? ఒకసారి కీర్తికి కూడా ఇవ్వు అని అంటారు వాళ్ళ బాబాయ్. వెంటనే నివేత కీర్తి ఎక్కడుంది అని చూడటానికి వెళ్తుంది. వాళ్ళ బాబాయ్తో హా అంతా బాగానే ఉంది బాబాయ్, మీరేం టెన్షన్ పడకండి, కీర్తి నా పక్కన లేదు, వెళ్తున్నాను ఉండండి అని చెప్పి కీర్తి కోసం క్యాంటీన్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. కీర్తి వాష్రూమ్ నుంచి క్యాంటీన్కి వెళ్తుంటే దారిలో కౌశల్ కీర్తిని ఆపి, మీరెవరో నాకు తెలియదు, తప్పు చేసింది మా చెల్లి, దానికి నేను సారీ చెప్తున్నాను, కానీ మా ఫ్రెండ్ అలా కాదు, తను అనుకున్నది జరగడానికి ఎంత దూరమైనా వెళ్తాడు, మీ ఫ్రెండ్ని సారీ చెప్పమనండి అని హితబోధ చేస్తున్నట్టుగా అంటాడు. దానికి కీర్తి, మీరు సారీ చెప్పినందుకు thanks, నేను మా ఫ్రెండ్ గురించి కూడా అదే అంటున్నాను, తను తప్పు లేకుండా ఎవరి ముందు తల వంచదు, వంచే పరిస్థితి వస్తే ఎంతకైనా తెగిస్తుంది అని ఘాటుగా సమాధానం ఇస్తుంది. ఇంతలో నివేత అక్కడికి వచ్చి కీర్తికి ఫోన్ ఇచ్చి బాబాయ్ మాట్లాడతారంట నీతో అని చెప్పి పక్కకెళ్ళమన్నట్టు సైగ చేస్తుంది. కీర్తి వెళ్ళిపోగానే కౌశల్తో, మీరు కూడా మా ఫ్రెండ్ ఏమైనా అంటున్నారా? ఏమైనా ఉంటే నన్నునండి, నా ఫ్రెండ్ జోలికొస్తే బాగోదు అని కోపంగా అంటుంది. అయ్యో అలాంటిదేం లేదండి, సారీ చెప్పడానికి వచ్చాను అంతే అని అంటూనే మనసులో మా వాడికి మంచి అమ్మాయే ఎదురయ్యిందిలే, వాడి తోకలు కట్ చేసే అమ్మాయే అని ముసిముసి నవ్వులు నవ్వుకుంటాడు కౌశల్. నివేత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. నివేత కీర్తి ఇంటికి వెళ్దామని క్యాంపస్ బయటకు వెళ్తుంటే శారదా మేడం వాళ్ళని ఆపి, మీరు వెళ్ళి ఫస్ట్ డేనే నయాన్తో గొడవ పెట్టుకున్నారేంట్రా, వాళ్ళు చాలా డేంజరస్, జాగ్రత్తగా ఉండండి, మీరు బాగా మెరిట్ అని అర్థమవుతుంది, మీ ఫ్యూచర్ని పాడు చేసుకోకండి అని హితబోధ చేస్తుంది మేడం. సరేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నివేద కీర్తి కూడా అక్కడి నుంచి వచ్చేస్తారు. కీర్తి నివేత ఇద్దరు ఫ్లాట్కి చేరుకుంటారు. కీరు, బాగా తలనొప్పి వస్తుంది, ఒక మంచి కాఫీ పెట్టవే అని నివేత లోపలికి రావటంతోనే అరుస్తుంది. అబ్బా, నీ ముద్దు పేరు ఏమో కానీ బంగారం లాంటి నా పేరుని కూనీ చేశావు కదే, సర్లే ఉండు పెట్టి తీసుకొస్తా అని కాఫీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్తుంది కీర్తి. నివేత ఫ్రెష్ అయి లివింగ్ రూమ్లోకి వచ్చి ఫ్యాన్ వేసుకుని సోఫా మీద పడుకొని ఫోన్ చూసుకుంటుంది. ఇంతలో ఎవరో తనని కొత్త గ్రూప్లో యాడ్ చేసినట్టుగా నోటిఫికేషన్స్ రావటంతో చూస్తుంది. అది శారదా మేడం. నివేత కీర్తిని కాలేజ్ గ్రూప్లో జాయిన్ చేశారు. కోమలి మరియు వాళ్ళ గ్యాంగ్ కూడా ఆ గ్రూప్లో ఉంటారు. ఇంతలో గ్రూప్ మెసేజ్లో ఇలా వస్తుంది, they are you new joiners, support them అని శారదా మేడం పెడతారు. ఎవరో తనకి పర్సనల్గా మెసేజ్ చేశారు. Hi, I am Anitha, nice to meet you miss Nivetha అని పెడతారు. నివేత కూడా hi Anitha, nice to meet you అని రిప్లై ఇస్తుంది. కీర్తి నివేత దగ్గరికి వచ్చి శ్రీ కాఫీ అని అంటుంది. ఓయ్ కీరు, నువ్వు తాగవా అని కాఫీ తాగుతూ అడుగుతుంది నివేత. నువ్వు తాగవే, నేను ఫ్రెష్ అయ్యి వచ్చాక తాగుతాను అని బెడ్రూమ్లోకి వెళ్తూ అంటుంది కీర్తి. సరే సరే అని నివేత. అనిత ఇంకేమైనా మెసేజ్ పెట్టిందేమో అని చూస్తుంది. మీరు ఇంతకుముందు ఏ కాలేజీలో చదివారు అని అనిత అడుగుతుంది. దానికి నివేత, నేను ఇదివరకు వైజాగ్లో చదివాను, మీరు అని అనకండి, నువ్వు అనండి చాలు అని మళ్ళీ రిప్లై ఇస్తుంది. అనిత మళ్ళీ కాలేజ్లో జరిగిన గొడవ గురించి ప్రస్తావన తీసుకువస్తుందేమో అని తన మాటల్ని అక్కడే కట్ చేస్తూ bye, I will message you later అని చెప్పేసి ఆన్లైన్లో నుంచి వచ్చేస్తుంది. కీర్తి అప్పుడే నివేత దగ్గరికి వచ్చి పక్కన కూర్చుంటుంది. వెంటనే నివేత ఫస్ట్ ఎయిడ్ కిట్ తెచ్చి కీర్తి కాల్కి ఫస్ట్ ఎయిడ్ చెయ్యబోతుంటే, అయ్యో ఎందుకే మళ్ళీ ఇదంతా తగ్గిపోతుంది అని కీర్తి ఆపుతుంది. మార్నింగ్ కాలేజ్లో అంటే కుదరలేదు, అందుకే బ్యాండేజ్ వేసి వదిలేశాను. ఇప్పుడు దానికి ఏమైనా మార్చనీయవే అని అంటూ బ్యాండేజ్ మారుస్తుంది. నయన్ వాళ్ళ ఇంట్లో కోపంగా రుసరుసలాడిపోతున్నాడు. శివ్ తన దగ్గరికి వచ్చి, రేయ్ ఇంకా అదే గుర్తు తెచ్చుకుంటున్నావా? తప్పు చెల్లిదే కదా, తను సారీ చెప్పమడం నీ తప్పు, మళ్ళీ తన సారీ చెప్పలేదు అని ఫీల్ అవుతున్నావు అని అంటాడు. ఎహే చికాకు తెప్పేయకు, తను సారీ చెప్పలేదని ఎవరూ ఫీల్ అవ్వట్లేదు ఇక్కడ, నాకే ఎదురు సమాధానం చెప్తుంది, ఎంత ధైర్యం తనకి, నేనెవరో తెలిసి అలా చెప్తుందా, తెలియక చెబుతుందా అని అంటాడు నయాన్. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా నయాన్ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మా అని అంటాడు. అమ్మయ్యా ఎప్పటికైనా ఫోన్ ఎత్తావయ్యా, ఇంటికి వస్తా అన్నావు, ఎప్పుడు వస్తావు అని అడుగుతుంది వాళ్ళ అమ్మ మహాలక్ష్మి. 2 డేస్ తర్వాత వస్తానమ్మా, మళ్ళీ మన ఇంటికి వస్తే కాలేజ్ దాకా రావడం అంటే లేట్ అవుతుందమ్మా, అదే ఎక్కడి నుంచి అయితే దగ్గర అని వాళ్ళ అమ్మకి సర్ది చెప్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మగారు సరే నీకు కుదిరినప్పుడేరా అని కొంచెం కోపంగా చెప్పి కాల్ కట్ చేస్తారు. ఆ అమ్మాయితో ఎలా సారీ చెప్పించుకోవాలి, ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు నయాన్. కీర్తి నివేతాలు భోజనం చేసి పడుకునే ముందు కాలేజ్లో జరిగిన విషయాల గురించి మాట్లాడుకుంటూ కాలేజ్ గ్రూప్లో వాళ్ళ ఇద్దరిని యాడ్ చేశారని చెబుతుంది నివేత. అనిత విషయం కూడా చెప్తుంది. ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ పడుకుంటారు. తెల్లవారుగానే యథావిధిగా కీర్తి నిద్ర లేచి ఫ్రెష్ అయి టిఫిన్ ప్రిపేర్ చేసి నివేతాని నిద్రలేపుతుంది. మన నివేత ఒక్కసారి పడుకుంది అంటే లేగడం చాలా కష్టం. కానీ నివేతాని ఎలా నిద్ర నుంచి లేపాలో కీర్తికి బాగా తెలుసు. వెంటనే శ్రీ పిన్ని కాల్ చేస్తుంది అని నివేత చెవిలో అరుస్తుంది. ఉలిక్కిపడి నివేత నిద్రలేచి కూర్చుంటుంది. టకాటకా వెళ్ళి 15 మినిట్స్లో ఫ్రెష్ అయి కీర్తి ముందుకు వెళ్ళి ఏది ఫోన్ ఇవ్వు అని అంటుంది. అదంతా చూస్తున్న కీర్తి షాక్లో ఉంది. నివేత పిలవడంతో షాక్ నుంచి బయటకు వచ్చి ఏదో నిన్ను నిద్రలేపుదామని అన్నానే, పిన్నేం కాల్ చేయలేదు, అయినా పిన్నంటే అంత భయం ఏంటే నీకు అని అడుగుతుంది. నివేత కీర్తితో వేస్ట్ ఫెలో, అయినా నీతో ఎవరన్నారు నాకు పిన్ని అంటే భయమని? అది ఏం భయం కాదు, నేను పిన్నికి ఇస్తున్న రెస్పెక్ట్ అని ముఖం తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత తిప్పుకోను నీ ముఖాన్ని, ఇప్పుడైతే టిఫిన్ చేశాను, చల్లారక ముందే తినేసే అని చెప్పి ఇద్దరికి ప్లేట్స్లో పెడుతుంది. ఇలా ఇద్దరు టిఫిన్ తినేసి కాలేజ్కి వెళ్ళడానికి బయలుదేరుతారు. కాలేజ్కి చేరుకుంటారు ఇద్దరు. లోపలికి వెళ్తున్న ఇంతలో కౌశల్ వాళ్ళకి అడ్డుగా వెళ్ళి గుడ్ మార్నింగ్ మిస్ ప్రెస్టేషన్ అని నివేతాని ఆట పట్టిస్తూ అంటాడు. గుడ్ మార్నింగ్, నేనేమి ప్రెస్టేషన్ కాదు, నా పేరు నివేత, నివేతాశ్రీ అని కోపంగా అంటుంది. ఇదిగిదిగో మళ్ళీ ఫెస్ట్రేట్ అవుతున్నారు, అయినా పేరు మాత్రం బాగుంది నవ్వుతూ అంటాడు కౌశల్. నా ఫ్రస్ట్రేషన్కి కారణం మీరే కదా, నా పేరుకి కాంప్లిమెంట్ ఇచ్చినందుకు thanks అంటుంది నివేత. సర్లే, నేను గొడవ పడటానికి ఏం రాలేదు, పదండి లోపలికి వెళ్దాం అని అంటాడు. ఇంతలో అనిత అక్కడికి వచ్చి హాయ్ నివేత అని అంటుంది. నివేత కూడా హాయ్ అనిత గారు, గుడ్ మార్నింగ్ అని అంటుంది. హే గుడ్ మార్నింగ్ అను, నీకు నివేత తెలుసా? కౌశల్ అనితని అడుగుతాడు. Why not, నిన్నే తన్ని గ్రూప్లో యాడ్ చేశారు కదా అనిత అంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుతుంటే కీర్తి నివేత అక్కడి నుంచి తప్పించుకోవటానికి ట్రై చేస్తారు. ఇంతలో అనిత అందరం క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందామా, క్లాస్కి టైం ఉంది కదా అని అంటుంది. నైస్ ఐడియా, పదండి వెళ్దాం అని అనిత వాళ్ళ దగ్గరకు వస్తూ అంటాడు. హే శివ్ గుడ్ మార్నింగ్ అని కౌశల్ అనిత విష్ చేస్తారు. నివేత వాళ్ళు సమాధానం వినకుండానే అనిత వాళ్ళని లాక్కు వెళ్ళిపోతుంది. అందరూ క్యాంటీన్లో కూర్చుంటారు. శివ్ కౌశల్ని వెతుక్కుంటూ నయాన్ కూడా అక్కడికి వస్తాడు. Hi Anu, good morning Shiv, ఏంటి ఇక్కడ రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టారు అని అంటాడు. కౌశల్ ఏదో చెప్పబోతుంటే నివేత అనితకి మధ్యలో కూర్చుంటూ అది కూడా అవసరం లేని వాళ్ళతో అని మళ్ళీ నయాన్ అంటాడు. దాంతో నివేత కోపంగా లేచి అనిత గారు పిలిచినందుకు thanks, sorry మేం వెళ్ళాలి అని చెప్పి కోపంగా కీర్తిని లాక్కొని వెళ్తుంది. కీర్తి కాలు ఇంకా అలానే నొప్పిగా ఉండటంతో నివేత కీర్తిని సడన్గా లాగేటప్పటికీ కాల్ స్లిప్ అయి కీర్తి కౌశల్ మీద పడుతుంది. ఆ దృశ్యాన్ని చూసి అందరూ షాక్ అవుతారు. అప్పుడే క్యాంటీన్లోకి వస్తున్న కోమలి ఆ దృశ్యాన్ని చూసి అన్నయ్య అని గట్టిగా అరుస్తుంది. దాంతో అందరూ ఉలిక్కి పడతారు. వెంటనే కీర్తి కౌశల్ మీద నుంచి తన చేతులు తీసి I'm sorry, I'm really sorry, Sri అలా సడన్గా లాగేటప్పటికీ కొంచెం బ్యాలెన్స్ తప్పింది, I'm sorry అని చెప్తుంది. It's okay కీర్తి గారు అని కౌశల్ అంటాడు. కోమలి ఆవేశంగా కౌశల్తో తనని గారు అంటావేంటన్నయ్యా, శివ అన్నయ్య కన్నా నీతోనే నాకు బాండింగ్ ఎక్కువ, నాకు వాళ్ళ గురించి తెలియదన్నయ్య అంటూ కీర్తి దగ్గరకు వెళ్ళి మా అన్నయ్య మీదే నీ కన్ను పడిందా, నువ్వు నీ చీప్ ట్రిక్స్ అని చెంప పగల కొడుతుంది. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న నివేత కీర్తిని కొడతావా అని కోమలిని గట్టిగా చెంప మీద కొడుతుంది.
చీప్ ట్రిక్స్ నీవి, నా ఫ్రెండ్వి కావు. నేను నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా ఫ్రెండ్ జోలికి వస్తే బాగోదు అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. వెంటనే శివ వైపు తిరిగి, సారీ శివ్ గారు, మీ చెల్లి తనకి సంబంధం లేకుండా మధ్యలో కలగ చేసుకుని కీర్తిని కొట్టింది, అందుకే మీ చెల్లిని కొట్టాను, అంతకు మించి నాకేం పగలేదు అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరూ వెళ్ళిపోతారు. ఇదంతా చూస్తున్న నయన్, అనిత ఏం మాట్లాడలేకపోయారు. నివేత బయటకు వెళ్ళి ముందు క్యాంటీన్లోనే ఐస్ క్యూబ్ అడిగి తీసుకుంది. వెళ్తూ వెళ్తూ కొన్ని ఐస్ క్యూబ్స్ కౌశల్ వాళ్ళు ఉన్న టేబుల్ దగ్గర పెట్టి వెళ్ళిపోతుంది. అందరూ షాక్లో నుంచి బయటికి వస్తారు. శివ నివేత పెట్టిన ఐస్ క్యూబ్స్ తీసుకొని వాళ్ళ చెల్లి బుగ్గ మీద రాస్తూ, ఇక్కడ ఏం జరిగిందిరా, అంత ఆవేశపడి కీర్తిని కొట్టావు? కౌశల్ అన్నయ్య అంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు, ఆయన జరిగిందేదో తెలుసుకోకుండా ఆవేశపడ్డావు, ఇప్పుడు చూడు ఏమయ్యిందో అని కోమలిని కూల్ చేస్తూ అంటాడు. Thank you for watching.